హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు బియ్యం పిండితో పచ్చి పిండి రొట్టె ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఆడించిన బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఈ ఈ సైజు కప్పు నిండా తీసుకున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు జీలకర్ర, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, సాల్టు, సోడా ఇవన్నీ కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో ఈ బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు, ఇవి కారం ఎక్కువగా ఉండేదాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఒక ఐదు కాయలు కట్ చేసుకున్నాను ఒక కప్పు పిండికి. అలాగే కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, అల్లం కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా లైట్గా కొద్దిగా సోడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా అలాగైనా చేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్స్ చేసుకొని మనం రొట్టెకు కావాల్సిన విధంగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా ఈ పిండిని అంతటిని బాగా మిక్స్ చేసుకొని ఇందులో తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటరు ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా ఇలా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి.
ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ పిండిని తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మనకు రొట్టెకు కావాల్సినంత సైజులో తీసుకొని ఇలా ఏదైనా ఒక క్లాత్ను వేసుకొని మనం ఇలా మనం తడిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా చేతులకు తేమ చేసుకుంటూ పలుచగా ఒత్తుకోవాలి. మనకు వీలైనంత పలుచగా వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా పలుచగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని, పెనం హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి లైట్గా. ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా క్లాత్ మీద మనం తట్టుకున్నాం కదా, దీన్ని ఇలాగే తీసుకొని మెల్లగా పెనం మీద వేసుకోవాలి క్లాత్తో సహా. అలా క్లాత్ ఇలా మెల్లగా తీసేయాలి. తర్వాత చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఆలోపు మళ్ళీ మనము క్లాత్ మీద ఇంకొక రొట్టెకు ఇలా ఒత్తుకోవాలి. మార్నింగ్ టిఫిన్గా కూడా ఇది చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇదే విధంగా జొన్న పిండితో, సద్ద పిండితో కూడా రొట్టె తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా.
చూసారుగా పచ్చిపిండి రొట్టె ఎలా తయారు చేసుకోవాలో. ఇందులో క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదండి. ఇలా వేస్తే పిల్లలు కూడా బాగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చట్నీలో తింటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. Please like, share and subscribe my channel. Thank you.